Varshith 937. ఇలా గౌరీదేవికి అన్ని సొమ్ములు పువ్వులు అన్నీ అలంకరించిన తర్వాత ఇలా రెండు దొప్పలు తీసుకుంటామండి. వీటిని దొప్పలు అంటారు. ఇవి పాలకొడిచ ఆకులతో కుడతారు. ఇప్పుడు వీటిలో కుడుములు వేసుకుంటామండి. ఆ కుడుములు నోముకొని ఇంకా ముత్తైదుకి ఇవ్వడానికి రెడీగా వాయినం పెట్టుకోవాలండి. నోముకునే విధానం కూడా నేను చూపిస్తాను, నాకు వీలైన కాడికి నాకు తెలిసింది. అంటే ఒకరి ఆచారం ఒకరికి ఉంటుంది కదండి. ఇవి చిక్కుడు పువ్వులు అంటారు. మా అయితే గోధుమ కుడుములు అండి. ఇవి అయితే ప్రతి దొప్పలో రెండు వేసుకుంటాం ఖచ్చితంగా. మావి గోధుమ అండి. ఇలా 16 కుడుములు పెట్టుకోవాలి. ఇందులో కూడా సేమ్ అండి. 4, 5, 6, 6, 4, 10, 11, 12, 13, 14, 15, 16 ఇలా.